హాయ్ అండి, ఈరోజు మనం చేసే recipe smooth and fluffy cake అండి. ఇంట్లోనే ఈజీగా బేకరీకి పోకుండా చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేక్ అనేది, చాలా స్మూత్గా ఫ్లఫీగా వచ్చిందండి. బేకరీకి పోవాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ కేక్ని అయితే రెడీ చేసుకోవచ్చు ఇంట్లో ఉండి వాటితోనే. చాలామంది ఓవెన్ లేదని కేక్ చేయడం మానేస్తారండి. ఏం పర్లేదు, ఇంట్లో ఉండే వాటితోనే కేక్ని రెడీ చేసుకోవచ్చండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పామ్ ఆయిల్ అయినా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా ఏదైనా వేసుకోవచ్చండి. వేరుశనగ నూనె మాత్రం యూస్ చేయొద్దండి, ఎందుకంటే వేరుశనగ నూనె స్మెల్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు 2 ఎగ్స్ని కూడా వీటిలోకి బ్రేక్ చేసి వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలండి. మీరు ఎలా పడితే అలా కలుపకుండా ఒకే డైరెక్షన్లోనే కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇప్పుడు ఈ ఎగ్ ఈ ఆయిల్ బాగా కలిసిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి జాలర్ పెట్టుకోవాలండి. పిండి జల్లించే జాలర్ పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల వరకు మైదా వేసుకోవాలి. 1 కప్పు వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. షుగర్ని ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటే తొందరగా కరుగుతుందండి. అలానే వేస్తే ఎక్కువసేపు తిప్పాల్సిన పని ఉంటుంది అది విస్కర్తో. చూడండి, ఇందులోకి ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడాని వేసుకొని అంతా ఒకసారి ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకుంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఈ నాలుగింటిని షుగర్, మైదా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడాని ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు మేము ఇందులోకి కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా ప్యాటర్న్ అనేది ఇలా ఉండేలా బాగా ఇప్పుడు మనం కొద్ది కొద్దిగానే ఇందులోకి పాలను వేస్తూ ఉండాలండి. ఒకేసారి వేయొద్దండి. ఇప్పుడు మనం ఇందులోకి 2 లేదా 3 చుక్కల వరకు వెనిలా ఎసెన్స్ని కూడా వేసేసుకోవాలి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్నైనా వేసుకోవచ్చండి, మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేసేసిన తర్వాత మొత్తం ఒకే డైరెక్షన్లోనే కలుపుతూ ఉండాలంటే ఇలా చూడండి, నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో అలానే కలుపుతూ ఉండాలి.
కేక్ చేయడం చాలా ఈజీ అండి. ఈ ప్యాటర్న్ ఒకటే రెడీ చేసుకుంటే కేక్ కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి, ఏం పర్లేదు. చూడండి, ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని మీ దగ్గర బటర్ పేపర్ లేకుంటే ఇలా ఖాళీ పేపర్, పిల్లల బుక్స్ ఉంటాయి కదండి, నోట్ బుక్స్, వాటిని తీసుకొని ఒక ప్లెయిన్ పేపర్ని తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని బాక్స్ మీరు ఏ బాక్స్ని అయితే వాడుతున్నారో ఆ బాక్స్ సైజ్ కట్ చేసుకొని లోపల పెట్టుకోవడానికి బటర్ వేసేసి అంతా అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక సిల్వర్ గిన్నె తీసుకొని అందులోకి కొద్దిగా బటర్ అంతా ఇలా అప్లై చేసుకోవాలి. బటర్ లేకపోతే నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా మైదా వేసుకొని ఇలా అంతా గిన్నెనంతా డిప్ చేసుకోవాలండి. పిండితో డిప్ చేసుకుంటే కోట్ చేసుకోవాలి, సారీ, ఇలా కోట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్న ఈ పేపర్ని కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే అడుగు అంటకుండా కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఎక్కువసేపు కుక్ చేయాల్సిన పని ఉంటుంది కాబట్టి కేక్ని ఇప్పుడు మనం ప్యాటర్న్ అయితే వేసేసుకుందామండి. సారీ, ఇప్పుడు మనం ఇలా డ్రై ఫ్రూట్స్ అయినా మీ ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్, మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉన్నా కూడా ఇలా మైదాతో కోట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవచ్చండి. ఏమీ లేకపోయినా ఏం పర్లేదు, అయినా అలా కేక్ తిన్నప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి కదండి. అందుకే ఈ డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నాను. బేకరీ స్టైల్లో అయితే టూటీ ఫ్రూటీస్ వేస్తారండి వాళ్ళు, మన దగ్గర లేవు కాబట్టి నేనైతే ఇలా డ్రై ఫ్రూట్స్ని మైదాతో కోట్ చేసేసి ఇందులోకి వేసేస్తున్నాను. ప్యాటర్న్ అంతా వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందామండి. ఓవెన్లో చేస్తే ఈ డ్రై ఫ్రూట్స్ పైనే ఉంటాయండి, కానీ మనం ఇలా గ్యాస్ పైన చేస్తాం కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. కావాలంటే మీరు అప్పుడే మనం ప్యాటర్న్ రెడీ చేసుకునేటప్పుడైనా వేసుకొని కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఒక ఏదైనా పాతది ఇలా కడాయి అయినా కుక్కర్ అయినా ఉంటే మీ దగ్గర ఇలా ఉప్పును వేసుకొని హాఫ్ కిలో ఉప్పును, నైస్ ఉప్పును వేసుకొని 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలండి. ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ప్యాటర్న్ని పెట్టేసి రెడీ చేసుకోవాలండి. 40 నుంచి 45 నిమిషాల వరకు ఉడికించుకుంటే చూడండి ఇప్పుడు ఈ కేక్ అనేది రెడీ అయిపోయి ఉంటుంది. ఒక స్పూన్ తీసుకొని ఇలా చెక్ చేసుకోవాలండి కేక్ ఉడికిందో లేదో. ఈ కేక్ అనేది స్పూన్కి తగిలిందంటే పచ్చిగా ఉన్నట్లు, ఏమీ తగలకుండా నీట్గా క్లీన్గా వచ్చిందంటే ఈ కేక్ రెడీ అయినట్లండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని, ముందుగా 10 నిమిషాల పాటు ఈ కేక్ చల్లగవడానికి పక్కన పెట్టేసుకోవాలండి. అలా చల్లగైన తర్వాతే తీసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో కేక్. ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి ఈ కేక్ని. కొంచెం టైం తీసుకుంటే కేక్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో.
చూడండి, ఇలా ఫ్లఫీగా ఉంటేనే కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిందని అని అర్థం అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.